అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి అలాగే తెలంగాణలో ఉన్నటువంటి దాదాపు కోటి మందికి పైగా రైతుల ఖాతాల్లోకి కేంద్ర ప్రభుత్వం పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి ఇరవై ఒకటో విడత నిధులను అయితే కేంద్ర ప్రభుత్వం విడుదల చేయబోతోంది. మరి ఇరవై ఒకటో విడత కింద ఒక్కొక్క రైతుకు కూడా మరొకసారి రెండు వేల రూపాయలు అయితే రాబోతున్నాయి. గతంలో మీకు ఏదైనా సరే ఇరవై ఒకటో విడత డబ్బులు కనుక ఇరవై విడత కానీ పంతొమ్మిదో విడత కానీ ఏదైనా డబ్బులు పడకుండా ఉంటే ఇప్పుడు ఇరవై ఒకటో విడతతో కలిపి మీ ఖాతాల్లోకి జమ చేస్తామని చెప్పేసి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే చెబుతూ ఉన్నాయి. మరి ఎటువంటి ఇబ్బంది లేకుండా ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా మీరు లబ్ధి అనేది పొందవచ్చు అనమాట. ఇప్పటికే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మనకు రాష్ట్ర ప్రభుత్వాలు సపరేట్గా కొన్ని పథకాలు ఇస్తుంటే కేంద్ర ప్రభుత్వం సపరేట్గా కొన్ని పథకాలను అయితే ఇస్తుంది. మరి ఈ విధంగా రెండు తెలుగు రాష్ట్రాల్లోని కోటి మందికి పైగా రైతులకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే సాయాన్ని అయితే అందిస్తూ ఉన్నాయి. మరి డబ్బులు రావాలంటే మనం ఏం చేయాలి, ఏం చేస్తే మనకు ఈ యొక్క పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా ఇరవై ఒకటో విడత డబ్బులు వస్తాయి? ఒకవేళ మనకు గతంలో నేను చెప్పినట్లుగా పంతొమ్మిది పద్ డబ్బులు రాకుండా ఉంటే కూడా మనం ఏం చేస్తే ఈ డబ్బులు వస్తాయనే వివరాలని కూడా ఈ వీడియోలో తెలుసుకుందాం. దయచేసి వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ను అందరికంటే ముందుగానే తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేటు ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోండి. మరిన్ని అప్డేట్స్ మరింత సమాచారాన్ని మీ యొక్క మన మన ఛానల్ ద్వారా మీకోసం నేను ఎప్పటికప్పుడు అందిస్తూ ఉంటాను. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణలో ఉన్నటువంటి కోటి మందికి పైగా రైతుల ఖాతాల్లోకి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు పీఎం కిసాన్ సమ్మాన్ నిధి అనే పథకం ద్వారా సంవత్సరానికి ఇరవై వేల రూపాయలను అయితే అందిస్తూ ఉందన్నమాట కేంద్ర ప్రభుత్వం. ఈ నేపథ్యంలోనే రైతుల ఖాతాల్లోకి మనకు మరొకసారి ఈ యొక్క పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి ఇరవై ఒకటో విడత డబ్బులు అయితే రాబోతూ ఉన్నాయి. మరి ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉంటారో ఈ విధంగా మనకు రెండు తెలుగు రాష్ట్రాల రైతులకు కూడా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి ఇరవై ఒకటో విడత డబ్బులను వేయడానికి గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చాయి. మరి ఇరవై ఒకటో విడత కింద ఒక్కొక్క రైతుకు కూడా దాదాపు మరొకసారి రెండు వేల రూపాయలు అయితే రాబోతున్నాయన్నమాట. మరి రెండు వేల రూపాయలు రావాలంటే ఖచ్చితంగా ప్రతి రైతు కూడా కొన్ని పనులు చేసుకోవాలి. ఇప్పటికే రైతులంతా కూడా ఈ అప్డేట్స్ అన్నీ కూడా తెలుసుకుని దాని ప్రకారం కొంతమంది రైతులు సిద్ధంగా ఉన్నారు. ఇక మరికొంతమంది రైతులు ఇంకా అప్డేట్స్ అవి చేసుకోక ఇబ్బంది పడుతున్నారు అనమాట. అటువంటి రైతులంతా కూడా తప్పనిసరిగా ఇలా చేసుకోవాలని చెప్పేసి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే సూచిస్తూ ఉన్నాయి. మరి ఏం చేయాలి ఏంటనే చూస్తే ముఖ్యంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఇచ్చినటువంటి అప్డేట్ ప్రకారం ప్రతి రైతు కూడా ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి ముందుగా అప్లై చేసుకోవాలి. ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి అప్లై చేసుకుంటే మీ అర్హతలను పరిశీలించి మీకు కేంద్ర ప్రభుత్వం ఈ పీఎం కిసాన్ పథకంలో చోటు కల్పిస్తుంది. మరి పీఎం కిసాన్కి అప్లై చేసుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే అప్లై చేసుకోండి. ఇక అప్లై చేసుకున్న తర్వాత ప్రతి రైతు కూడా అర్హుల జాబితాలో పేర్లు కనుక వస్తే తప్పకుండా మీరు ఈకేవైసీ అనేది చేసుకోవాలి. ఈకేవైసీ చేసుకుంటేనే మీకు ఈ యొక్క పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా డబ్బులు రావడం జరుగుతుందన్నమాట. మరి ఈకేవైసీ ఎలా చేసుకోవాలంటే ఖచ్చితంగా ప్రతి రైతు కూడా P M Kisan dot G O V dot in అనే వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ మనకు ఈకేవైసీ ఆప్షన్ ఉంటుంది. ఆ ఈకేవైసీ ఆప్షన్ పైన క్లిక్ చేసి మీరు ఆధార్ కార్డ్ నెంబర్ ఎంటర్ చేస్తే మీకు ఈకేవైసీ అనేది పూర్తి అయిపోతుంది అనమాట. ఇట్లా ఈకేవైసీ అనేది మీరు పూర్తి చేసుకోవచ్చు. అలాగే ఎన్పిసిఐ కూడా పూర్తి చేయాలి. అంటే మీ యొక్క బ్యాంక్ ఖాతాకు ఆధారు ఫోన్ నెంబర్ అనేది తప్పనిసరిగా లింక్ చేయాలన్నమాట. మరి ఆధారు ఫోన్ నెంబర్ అనేది ఎప్పుడైతే లింక్ చేస్తారో అప్పుడే మీకు ఈ యొక్క పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా డబ్బులు రావడం జరుగుతుంది. కాబట్టి ప్రతి రైతు కూడా సిద్ధంగా ఉండి ఈ యొక్క పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది పూర్తి చేసుకుంటే మీకు ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు అయితే రావడం జరుగుతుందన్నమాట. ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా ఇలా చేయండి. ఇక ఎన్పిసిఐ లింక్ ఎలా ఎలా చేసుకోవాలనేది ఇక ఎన్పిసిఐ లింక్ ఎలా చేసుకోవాలనేది ఆల్రెడీ మీకు తెలుసు. మరి ఏదైతే మీరు బ్యాంక్ అకౌంట్ కలిగి ఉన్నారో ఆ బ్యాంక్ ఖాతాకు ఆధారు ఫోన్ నెంబర్ లింక్ చేయాలి. ఆధారు ఫోన్ నెంబర్ ఎలా లింక్ చేయాలంటే మీరు బ్యాంక్కి వెళ్ళాలి. మీకు ఏ బ్యాంక్లో అకౌంట్ ఉందో ఆ బ్యాంక్కి వెళ్ళి అక్కడ మీరు ఈ యొక్క ఆధారు ఫోన్ నెంబర్ అనేది లింక్ అనేది చేయించుకోవాలి. అంటే ఉందా లేదా అని చెప్పేసి మీరు ముందుగా అడగాలన్నమాట. బ్యాంక్లోకి వెళ్ళి అక్కడ ఆధారు ఫోన్ నెంబర్ లింక్ ఉందంటే కనుక మీకు ఎటువంటి ఇబ్బంది లేదు, ఖచ్చితంగా మీకు ఈకేవైసీ అనేది కంప్లీట్ అయిపోతుంది. లేకపోతే మీరు ఈకేవైసీ అనేది చేసుకోవాల్సి ఉంటుంది. ఇట్లా ఈకేవైసీ మీరు కంప్లీట్ చేసుకోవాలి, ఎన్పిసిఐ కూడా పూర్తి చేసుకోవాలి. ఇట్లా మీరు ఎప్పుడైతే ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది పూర్తి చేసుకుంటారో అప్పుడు మీకు ఈ యొక్క పథకం ద్వారా పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా ఇరవై ఒకటో విడత రెండు వేల రూపాయలు అయితే రావడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా సిద్ధంగా ఉండి ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందొచ్చు అనమాట. ఇప్పటికే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మీకు అవకాశాన్ని కల్పించాయి. ప్రతి రైతు కూడా సిద్ధంగా ఉండి ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందొచ్చు అనమాట. మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి డబ్బులను మీ ఖాతాల్లోకి ప్రభుత్వం అయితే అందించడం జరుగుతుంది. ఇప్పటికే చాలా లేట్ అయింది. రైతులకు తొలి విడత డబ్బులను కూడా మనకు చాలా లేటుగా ఇచ్చింది ప్రభుత్వం. ఇప్పుడు ఈసారి ఎటువంటి లేట్ లేకుండా మనకు ఈ ఈ నెల చివరి వారంలో అయితే పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన ఇరవై ఒకటో విడత డబ్బులను అయితే వేయబోతుంది. ఒకవేళ మీకు గతంలో ఏదైనా ఇరవై విడత రాకుండా ఉన్నా, పంతొమ్మిదో విడత రాకుండా ఉన్నా కానీ ఇప్పుడు మీకు ఈ డబ్బులతో పాటు మనకు వచ్చేస్తుంది అనమాట. ఇరవై ఒకటో విడత డబ్బులతో పాటు మీ ఖాతాల్లోకి రావడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా సిద్ధంగా ఉండి ఈ యొక్క పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా మీరు ఇరవై ఒకటో విడత డబ్బులను అయితే పొందొచ్చు. మరి ఎటువంటి ఇబ్బంది లేకుండా ఖచ్చితంగా మీరు ఇరవై ఒకటో విడత డబ్బులను అయితే తీసుకోండి. మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా కేంద్ర ప్రభుత్వం ఇరవై ఒకటో విడత డబ్బులను అయితే జమ చేయడానికి సిద్ధమైంది. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ పీఎం కిసాన్ పథకానికి అప్లై చేసుకోవడం, అప్లై చేసుకున్న తర్వాత ఈకేవైసీ చేసుకోవడం, ఈకేవైసీతో పాటు ఎన్పిసిఐ లింక్ చేసుకోవడం, ఇవన్నీ కూడా మీరు చేయాల్సి ఉంటుంది. ఇవన్నీ కూడా మీరు ఎప్పుడైతే చేస్తారో అప్పుడే మీకు ఈ యొక్క పథకాల ద్వారా డబ్బులు రావడానికి ఎక్కువ అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా సిద్ధంగా ఉండి ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి ఇరవై ఒకటో విడత డబ్బులను అయితే తీసుకోండి. మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా కేంద్ర ప్రభుత్వం ఈ యొక్క డబ్బులను అయితే అందిస్తూ ఉంటుందన్నమాట. ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా ఈ సాయాన్ని మీరు పొందాల్సి ఉంటుంది. మరి ఈ విధంగా చేసుకుంటేనే మీకు పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా డబ్బులు అయితే రావడం జరుగుతుందన్నమాట. ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా ఇలా చేసుకుని పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా ఇరవై ఒకటో విడత డబ్బులను అయితే మీరు తీసుకోవచ్చు. ఎటువంటి ఇబ్బంది లేదు. ఖచ్చితంగా మీరు ఈ విధంగా చేసుకుంటేనే మీకు ఇరవై ఒకటో విడత పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి డబ్బులు అయితే రావడం జరుగుతుంది. మరి లేట్ చేయకుండా ఈ అప్డేట్స్ అన్ని కూడా చేసుకుని సిద్ధంగా ఉండి ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా మీరు లబ్ధి పొందండి. జీఓవీ డాట్ ఇన్ అనే వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ జాబితాలో మీ పేరుందా లేదా చెక్ చేసుకోండి. అంటే ఏదైతే మనకు పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన లిస్ట్లో మీ పేరు ఉండాలి, అప్పుడే మీకు ఈ పీఎం కిసాన్ డబ్బులు అయితే వస్తాయన్నమాట. P M Kisan dot G O V dot in అనే వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ మీ యొక్క రాష్ట్రం పేరు, జిల్లా పేరు, మండలం పేరు, పంచాయతీ పేరు ఇవన్నీ కూడా ఎంటర్ చేస్తే అక్కడ ఆ జాబితాలో మీ పేర్లు అనేటివి కనిపిస్తాయన్నమాట. అంటే మీ ఒక్క పేరే కాదు, మీ గ్రామంలో ఎవరి పేర్లు అయితే ఉంటాయో వారి పేర్లన్నీ కూడా అక్కడ కనిపించడం జరుగుతుంది. అక్కడ మీ గ్రామంలో ఉన్నటువంటి రైతుల పేర్లన్నీ కూడా వస్తాయి. అందులో మీ పేరు ఉందా లేదా అనేది చెప్పుకోండి, అంటే చెక్ చేసుకోండి. చెక్ చేసుకుంటే మీకు పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి ఇరవై ఒకటో విడత డబ్బులు మీకు వస్తాయా రావా అని చెప్పేసి మీరే స్వయంగా చెక్ చేసుకోవచ్చు. కాబట్టి P M Kisan dot G O V dot in అనే వెబ్సైట్లోకి వెళ్ళి చెక్ చేయడం మర్చిపోవద్దు. చెక్ చేసుకుంటే మీకు ఖచ్చితంగా ఈ పీఎం కిసాన్ డబ్బులు అయితే రావడం జరుగుతుంది. మరి దీంతో పాటుగా ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా కేంద్ర ప్రభుత్వం ఎవరైతే రైతులు పంటలు నష్టపోతూ ఉంటారో ఆ రైతులందరికీ కూడా పంట నష్టపరిహారం కింద కూడా పీఎం ఫసల్ బీమా యోజన అనేది చెప్పి మనకు పంట నష్టపరిహారాన్ని కూడా అందిస్తూ ఉంటుంది. మరి పీఎం ఫసల్ బీమా యోజన పథకం ద్వారా కూడా రైతులు ఎంత నష్టపోతే అంత, అంటే ఈ పథకానికి కూడా మీరు అప్లై చేసుకోవాలి. అప్లై చేసుకోకపోతే మీకు ఈ పీఎం ఫసల్ బీమా యోజన పథకం కూడా రాదు. మీరు అప్లై చేసుకోవాలి. పీఎం ఫసల్ బీమా యోజన పథకానికి కూడా అప్లై చేసుకుంటే మీ అర్హతలను పరిశీలించి కేంద్ర ప్రభుత్వం మీరు ఏదైనా ప్రకృతి వైపరీత్యాల వల్ల పంటలు నష్టపోయినప్పుడు మీకు ఇంటర్ పంట నష్టపరిహారాన్ని కూడా కేంద్ర ప్రభుత్వం అందించడం జరుగుతుంది. మరి పీఎం కిసాన్ ఇరవై ఒకటో విడత, అలాగే పీఎం కిసాన్ మనకు ఏదైతే కేంద్ర ప్రభుత్వం చెప్పినట్లుగా పీఎం ఫసల్ బీమా యోజన ఇవన్నీ కూడా మీకు రావడం జరుగుతుంది. మరి రెండు తెలుగు రాష్ట్రాల్లోని రైతులకు కూడా ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా మీరు లబ్ధి పొందేటువంటి అవకాశాన్ని కేంద్ర ప్రభుత్వం అయితే కల్పిస్తుంది. ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈకేవైసీ ప్రధానమైంది. ఈకేవైసీని మీ సేవ లేదా సిఎస్సి సెంటర్ ద్వారా చేసుకోవచ్చు, లేదా మీ ఫోన్ ద్వారానైనా చేసుకోవచ్చు. మరి ఈకేవైసీ అనేది మర్చిపోవద్దు. ఈకేవైసీ అనేది తప్పనిసరిగా కంప్లీట్ చేయండి. మరి ఈకేవైసీతో పాటు ఎన్పిసిఐ లింకు, అంటే మీ యొక్క ఫోన్ నెంబరు అనేది మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి ఆధారు ఫోన్ నెంబర్ అనేది తప్పకుండా లింక్ చేయండి. మీరు ఎప్పుడైతే ఆధారు ఫోన్ నెంబర్ లింక్ చేస్తారో అప్పుడే మీకు ఈ యొక్క పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా కానీ, రాష్ట్ర ప్రభుత్వాలు అందించేటువంటి అన్నదాత సుఖీభవ కానీ పీఎం కిసాన్ పథకాల ద్వారా మీకు డబ్బులు అయితే రావడం జరుగుతుంది. లేకపోతే మీకు ఈ పథకాల ద్వారా డబ్బులు వచ్చేటువంటి అవకాశం లేదు. కాబట్టి మీరు తప్పనిసరిగా ఈ యొక్క పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన ఇరవై ఒకటో విడత డబ్బులు పొందాలి అంటే ఇవి మీకు తప్పనిసరి అనమాట. మరి ఇవన్నీ కూడా చేసుకోవడానికి మీరు ప్రయత్నం చేయండి. చేసుకుంటే మీకు ఖచ్చితంగా ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి ఇరవై ఒకటో విడత డబ్బులు రెండు వేల రూపాయలు వస్తాయి, మళ్ళీ ఇరవై రెండో విడత వస్తుంది. అలాగే గతంలో మీకు ఏదైనా పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన ఏదైనా సమస్య ఉండి మీకు కనుక పైసలు డబ్బులు జమ కాకుండా ఉంటే రెండు తెలుగు రాష్ట్రాల్లోని రైతులకు కూడా మీకు మళ్ళీ కూడా డబ్బులు జమ అవుతాయన్నమాట. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా లబ్ధి పొందాలి అంటే ఇవన్నీ కూడా ఇంపార్టెంట్. పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకంతో పాటుగా పీఎం ఫసల్ బీమా యోజన పంట నష్టపరిహారం కూడా పదివేల రూపాయలు మీకు ఇక్కడ ప్రభుత్వం అయితే అందించేటువంటి అవకాశం అయితే ఉంది. కాబట్టి ఖచ్చితంగా మీరు అప్డేట్స్ అన్ని కూడా తెలుసుకుని ఈ యొక్క పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా మీరు లబ్ధి పొందండి. కేంద్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి ఈ సాయాన్ని తప్పనిసరిగా మీరు తీసుకోండి. మీకు మరిన్ని అప్డేట్స్ను నేను అందిస్తూ ఉంటాను. మరి మన ఛానల్ ద్వారా ఎప్పటికప్పుడు జెన్యూన్ ఇన్ఫర్మేషన్ మీకోసం తీసుకొస్తుంటాను. కాబట్టి ఖచ్చితంగా మీరు వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేయడం కానీ షేర్ చేయడం కానీ మీ బంధువులకు, స్నేహితులకు, అలాగే ఇలాంటి అప్డేట్స్ అన్ని కూడా తెలుసుకోవడానికి ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే నోటిఫికేషన్ గంట పైన కూడా నొక్కి ప్రతి అప్డేటు ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోవడానికి ప్రయత్నం చేయండి. మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని మీకోసం నేను ఎప్పటికప్పుడు తీసుకొస్తూ ఉంటాను.